హాయ్ అమిగోస్. ఇటీవల ఇటీవల కాలంలో భారతదేశం పాకిస్తాన్పై యుద్ధం చేసింది. ఎందుకోసం? పాకిస్తాన్ అనే దేశం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఆ ఉగ్రవాదం వల్ల భారతదేశంలోని పౌరులు చనిపోతున్నారనేసి ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారతదేశం పాకిస్తాన్పై దాడి చేసింది. అలాగే ఇజ్రాయెల్ కూడా సేమ్ ఇలాగే గాజాపై దాడి చేసింది. ఎందుకు? గాజా హమాస్ అనే ఉగ్రవాద సంస్థ వల్ల ఇజ్రాయెల్లో పౌరులు చనిపోతున్నారనేసి ఇజ్రాయెల్ కంట్రీ గాజాపై దాడి చేసింది. కానీ ఇటీవల కాలంలో Thailand మరియు Cambodia మధ్య ఒక విచిత్రమైన వారు జరుగుతుంది. ఈ వారు దేనికోసం అంటే తొమ్మిదవ శతాబ్దపు అతి ప్రాచీనమైన ఒక హిందూ టెంపుల్ కోసం. ఇక్కడ అక్కడ Thailand అండ్ Cambodia రెండు కూడా బుద్ధిజాన్ని నమ్మే దేశాలు. బట్ ఇవి ఒక హిందూ అతి పురాతనమైన లార్డ్ శివ టెంపుల్ కోసం యుద్ధం చేసుకుంటున్నారు.